హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. నీ సమస్య ఏమిటో మనస్ఫూర్తిగా ప్రభువు చెప్పు. ఏసయ్యా, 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 అదే స్వరంతో ప్రభువుతో నీ యొక్క అవసరాన్ని చెప్పు. ఇంతమంది కలిసి ప్రార్థన చేస్తున్నారు. మన మధ్యకు దేవుడు దిగొచ్చాడు. మన మధ్య ఆయన సంచరిస్తున్నాడు. ఆయన ప్రార్థన ఆలకిస్తున్నాడు. హృదయపూర్వకంగా నీ ప్రార్థన ప్రభువుకు చెప్పు. నీ అవసరం చెప్పు. చెప్పు, నోరు తెరిచి చెప్పు. డాక్టర్ దగ్గరికి వెళితే చెప్తావు కదా నీ రోగం ఏమిటో, నీ బాధ ఏమిటో. అలాగే ప్రభువుకు చెప్పు. ప్రతి చోట, ప్రతి మందిరంలో, ప్రతి ఒక్కరు అయ్యా, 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 ఏసయ్యా, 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 నీ నామంలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రార్థన ఆలకించయ్యా. మా జీవితంలో మాకు ఏదైతే అవసరమో అది ఆలస్యం అవుతుందయ్యా. నిరుత్సాహము, నిస్పృహ ఆవరిస్తుందయ్యా. అనుకున్నది ఏది జరగడం లేదయ్యా. ఆశిస్తుంది మేము పొందుకోలేకపోతున్నామయ్యా. కనికరం చూపించయ్యా, కన్నీళ్లు తుడువయ్యా, కష్టాలు తీర్చయ్యా. ఏసయ్యా, ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించయ్యా. మరి ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ వేదనలో నాయన నీ సన్నిధికి వచ్చారో నీకు తెలుసు కదయ్యా. ప్రేమ కలిగిన వాడు కదయ్యా. మేము బాధపడితే చూడలేవు కదయ్యా. మేము కృంగిపోతే నువ్వు తట్టుకోలేవు కదయ్యా. మేము నలిగిపోతూ ఉంటే నీకు నెమ్మది ఉండదు కదయ్యా. అయ్యా, అయ్యా, ప్రతి ఒక్కరిని ఈ సమయంలో దర్శించయ్యా. రక్షణ లేదేమో, రక్షణ దయచేయ్యా. పాపాన్ని జయించలేకపోతున్నారేమో, పరిశుద్ధతను దయచేయ్యా. ప్రతి బలహీనత మీద విజయాన్ని ఇవ్వయ్యా. శరీరం పైన విజయాన్ని ఇవ్వయ్యా. తలంపుల పైన విజయాన్ని ఇవ్వయ్యా. కళ్ళ పైన విజయాన్ని ఇవ్వయ్యా. అలవాటులను జయించే కృపనివ్వయ్యా. కుటుంబంలో శాంతి సమాధానం దయచేయ్యా. భార్యాభర్తల మధ్య సఖ్యతను దయచేయ.